లోక్సభ ఎన్నికలు పురస్కరించుకుని karimnagar నగరపాలక సంస్థ పరిధిలోని డివిజన్ల ఇన్ఛార్జి బాధ్యతలను మాజీ కార్పొరేటర్ మల్లికార్జున రాజేందర్కు అప్పగించారు. ఇందులో భాగంగా పార్టీ జిల్లా నాయకత్వం సూచన మేరకు నేడు బాధ్యతలను స్వీకరించారు. కార్పొరేషన్లోని ఐదవ జోన్లోని పద్నాలుగు, పదిహేను, పదహారు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది మరియు యాభై ఐదు డివిజన్లలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు మరియు ముఖ్య కార్యకర్తలతో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లికార్జున రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గెలుపుకు బూత్ స్థాయి కార్యకర్తలు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను డివిజన్లలో విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయించి గెలిపించేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని సూచించారు. వెలిచాల రాజేందర్రావు ఎంపీగా గెలిస్తే karimnagar కి ఎక్కువ నిధులు తెస్తారని, అలాగే karimnagar లో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కట్టిస్తారని హామీ ఇచ్చారని తెలిపారు.
మనము కాంగ్రెస్ పార్టీ మన అధికారంలో ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి ఇక ఏ రకంగా కష్టపడి పనిచేస్తున్నాడో మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రాత్రి మగళ్ళు మన లోకసభ వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించుకోవాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని karimnagar కి వెళ్ళి పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి మనం అందరము రాత్రి పగళ్ళు ఉన్నది పదిహేను రోజులు టైం. ఎవరు అందరూ మంచిగా కలుపుకోలుగా మనం మంచి ఫ్రెండ్షిప్ తోటి వాడలలో మొన్న ఇక్కడ మీ మీటింగ్ కూడా జరిగింది. మీ అందరినీ కూర్చోబెట్టి చెప్పడం జరిగింది.